శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Jai Hindu ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మనం ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి చాలా సందేహం ఉంటుంది. ఇంట్లో ఏ ఏ విగ్రహాలు పెట్టుకోవాలి, ఇంట్లో శ్రీచక్రాన్ని పెట్టుకోవచ్చా, ఆరాధించవచ్చా, మేము అమ్మవారిని ఆరాధించాలనుకుంటున్నాం, శ్రీచక్రంని ఆరాధిస్తేనే అమ్మవారిని ఆరాధించాలన్న ఒక సందేహం ఉంటుంది అందరికీ కూడా. కొంతమంది ఇళ్ళకు వెళితే ఎక్కడెక్కడ ఏ తీర్థయాత్రకు పోయినా కానీ ఒక ఫోటోనో విగ్రహమో తెచ్చి పూజా మందిరంలో పెట్టేస్తారు. అంతా కూడా పూజా మందిరం చూస్తే అసలు ఏ దేవుడు ఎక్కడి నుంచి వచ్చాడో అంతా కూడా మనకి కొంచెం అయోమయంగా ఉంటుంది. క్రిక్కిరిసిపోయి ఉంటుంది దేవుడి విగ్రహాలతో, ఫోటోలతో. అలా ఎప్పుడూ కూడా చేయకండి. అసలు తీర్థయాత్రలు చేసే వాళ్ళకు కూడా చెప్తున్నా, పోయిన ప్రతి చోటికి ఈ విగ్రహాలు ఇవన్నీ తెచ్చి ఫోటోలు అందరికీ పంచుతూ ఉంటారు. అట్లా పంచకండి. వాళ్ళు ఏం చేయాలో తెలియక పూజా మందిరంలో పెడుతున్నారు. అలా పెట్టినప్పుడు వాళ్ళకి చాలా పని అవుతుంది. అలాగే ఎప్పుడైనా కానీ ఒక 100 మంది మనుషులు 50 మంది కూర్చునే చోట కూర్చోబెడితే ఎలా ఉంటుందో, ఇలా క్రిక్కిరిసి విగ్రహాలు అవన్నీ పూజా మందిరంలో పెట్టడం వల్ల ఆ భగవంతుడికి కూడా మనం కూర్చోగలుగుతామా? ఎప్పుడైనా పూజా మందిరం విశాలంగా, పరిశుభ్రంగా, చూడ్డానికి ఆనందంగా శుభ్రం చేయాలి అంటే సులువుగా అయ్యేలాగా ఉంచుకోవాలి. ఏ ఏ దేవతా విగ్రహాలని పెట్టుకుంటే మనకి పని సులువవుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం చూడండి. గణపతిని పెడితే శ్వేతార్క గణపతిని పెడతారు, అలాగే స్ఫటిక గణపతిని పెడతారు. ఇలా ఎవరు తెచ్చిచ్చిన గణపతులు ఒక 10 మంది గణపతులే ఉంటారు. తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ ఆలయాలకు వెళితే అక్కడ లింగాలు పట్టుకొస్తారు, మహావిష్ణువు యొక్క అవతారాలని తీసుకొస్తారు. ఇవన్నీ కూడా అక్కర్లేదు. ఏ దేవతా విగ్రహమైన ఫోటో అయినా ఒక్కటే ఉండాలి, ఒక్కొక్కటే ఉండాలి. ఏమేం పెట్టుకోవాలి మనము? సూర్యచంద్రుల విగ్రహాలు కానీ నమూనాలు పెట్టుకోక్కర్లే, వాళ్ళు ప్రత్యక్ష దైవాలు కనిపిస్తూ ఉంటారు వాళ్ళు. మన కలియుగ ప్రత్యక్షమైన వెంకటేశ్వర స్వామి ఫోటో తప్పకుండా ఉండాలి. అలాగే మీ ఇంటి దైవం, కులదైవం, ఇష్టదైవం, మీ గురు పరంపర ఎవరైనా ఉంటే ఒక ఫోటో పెట్టుకోండి. అలాగే విఘ్నేశ్వరుడు ఒకడు విగ్రహమా ఫోటోనా, లేదా శివ కుటుంబ పరివారం పెట్టుకుంటే ఇంకా మంచిది. మహావిష్ణువు లక్ష్మి పెట్టుకుంటే చాలు. రాముల వారు, శ్రీకృష్ణుడు ఇంతమంది అక్కర్లేదు, ఆయన అవతారాలే కదా. ఒక మహావిష్ణువును ఆరాధిస్తే వీళ్ళందరినీ ఆరాధించిన పుణ్య ఫలితం వస్తుంది కదా. ఇంతే, ఇంతకంటే ఏమీ చేయక్కర్లేదు. పూజా మందిరంలో పసుపు కుంకుమ గిన్నెలు ఉండాలి, గంట ఉండాలి తప్పకుండా. మీరు వెండి పెడతారా ఇత్తడి పెడతారా అది మీ స్తోమత, మీ ఇంట్రెస్ట్. బంగారం పెట్టుకుంటారా అది వేరే, ఏదైనా పెట్టవచ్చు. ఇలా ఈ విగ్రహాల్ని ఈ ఫోటోల్ని మాత్రమే పెట్టాలి. పెట్టి ప్రతిరోజు కూడా మాలిన్యం మాత్రమే తీయాలి. ముందు రోజు పెట్టిన పువ్వులు కానీ అగరబత్తి పొడి కానీ అవి మాత్రమే తీసి శుభ్రం చేసి మళ్ళా కొత్త పువ్వులు పెట్టి ఫ్రెష్గా ఆ తాజాగా ఉన్న పువ్వుల్ని పెట్టి మళ్ళా మనం ప్రతిరోజు కూడా, చాలామంది అడుగుతుంటారు, అమ్మ దీపారాధన చేసే కుందులు రోజూ కడగాల అని. రోజూ కడగాలి. మనం తిన్న ప్రతిసారి మనం పళ్ళెంని కడుక్కుంటాం కదా, అలానే తింటున్నామా రోజంతా? రోజులు రోజులు అలా తింటామా? కాదు కదా. కాబట్టి ఏ రోజైనా కూడా మట్టి అనుకోండి సులువు, ఊరికే నీళ్లతో కడిగేస్తే వెళ్ళిపోతుంది. ఇత్తడివి అనుకోండి కొంచెం నల్లబడుతూ ఉంటే అప్పుడప్పుడు వాటికి చింతపండు ఏదో పెట్టి తోముకోవాలి. వెండివైతే సబీనాను వేసి పీతాంబరం వేసి శుభ్రం, ఉదయం ఒక్కసారే శుభ్రం చేసుకోవాలి. చేసి దీపారాధన. సాయంకాలం దీపారాధన చేసేటప్పుడు దానిలో ఉన్న ఒత్తులు తీసేసి తాజాగా ఒత్తులు నూనె వేసి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేయాలి. చాలామంది వెండివి పెట్టాలనంట అని, వెండివి పెట్టాలని ఎక్కడా కూడా లేదు. చెప్పాను కదా, మట్టి ప్రమిదలు, మట్టి హారతి ఇచ్చేవి ఇప్పుడు తయారు చేస్తున్నారు, అవి దాంతో ఆరాధన చేసినా చాలు. ఇక్కడ భక్తి ముఖ్యం. పూజా మందిరాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా, చాలామంది ఇళ్లల్లో చూస్తాను, ఓ పెద్ద గదులు, ఒక గదిలో అనేక షెల్ఫ్లు, అనేక మంది దేవతల్ని పెడతారు. వాడిపోయిన పువ్వులు బూజు వేలబడుతూ ఉంటుంది. ఇలా అపరిశుభ్రంగా ఉండడం చూశాను. అలా అపరిశుభ్రంగా ఉన్న ఇళ్లల్లో మనం ఉండగలమా? అలానే భగవంతుడి విగ్రహాలు పూజ చేసే పవిత్రమైన పూజా మందిరం, భగవంతుడు అక్కడ ఉన్నాడు అని చెప్పానని మనం నమ్మి ప్రతిరోజు ఆరాధిస్తూ ఉంటాం. మరి అలాంటి ఈ పూజా మందిరాన్ని ఇలా పరిశుభ్రంగా పెట్టుకోండి. అలాగే ఓ చిన్న గ్లాసు, మట్టిదైనా సరేనండి, ఇత్తడిదైనా, రాగిదైనా, వెండిదైనా, ఓ చిన్న గ్లాసు, దాని నిండా మంచినీటిని నింపి పూజా మందిరంలో పెట్టండి. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు, మాలిన్యం శుభ్రం చేసేటప్పుడు ఈ నీళ్ళని మీ ఇంట్లో ఏదైనా మొక్క ఉంటే పోయండి, పోసి మళ్ళీ కొత్తగా నీళ్ళని పెట్టండి. ఇలా పెట్టి ఆరాధన చేయండి. తప్పకుండా మీకు మనస్సు ప్రశాంతంగా ఉండాలి, ఉంటుంది కూడా. ఇప్పుడు మనము పూజా మందిరం దగ్గరికి వెళ్ళాము, ఎవరైనా మన ఇంటికి వస్తే పూజా మందిరం చూడగానే అబ్బా భలే పెట్టుకున్నారండి, ఎక్కువ విగ్రహాలు లేవు, ఫోటోలు లేవు, ప్రశాంతంగా ఉంది, పూజా మందిరం దగ్గర రాగానే ప్రశాంతంగా అనిపిస్తుంది అనేలాగా మన పూజా మందిరం మనం అమర్చుకోవాలి. ప్రతిరోజు కూడా శుభ్రం అనేది ఉండాలి. నైవేద్యం విషయంకి వస్తే చాలామంది రోజు వండి పెట్టాలా అంటూ ఉంటారు. రోజు వండి పెట్టాల్సిన అవసరం లేదు భగవంతుడికి. ఏదో ఒక ఫలం. ఇప్పుడు అందరూ కూడా హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది, ప్రతిరోజు పండ్లు తినాలని పండ్లు ఇంట్లో పెట్టుకుంటారు కదా, ఆ పండ్లను పెట్టండి. ఒక్కో రోజు అవి కూడా మనకి ఉండవు, తెచ్చుకుందాంలే బయటికి వెళ్దాము, బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకుందామని ఉంటారు. అలాంటప్పుడు మీ ఇంట్లో ఎండు ఖర్జూరం ఉంటే 2 ఎండు ఖర్జూరం అన్నా పెట్టండి, లేదు ఓ చిన్న బెల్లం ముక్క అన్నా పెట్టండి, లేకపోతే పాలని కాచి చల్లార్చి అవైనా ప్రసాదంగా పెట్టండి. ఇలా ఆరాధనని సులువుగా చేసుకోవాలి, కానీ కష్టతరంగా చేసుకొని అయ్యో పండగ వస్తుంది, ఇన్ని విగ్రహాలు కడుక్కోవాలి, ఇన్ని ఫోటోలు తుడుచుకోవాలి, పూజా మందిరం ఓ 2-3 గంటలు పడుతుంది, చాలా కష్టం అబ్బా అని విసుక్కోకండి.
ఇక్కడ మనం ఈ ఆరాధన అనేది సులువుగా భక్తితో చిత్తశుద్ధితో చేసుకోవాల్సిందనమాట. కాబట్టి ఎక్కువ ఎక్కువ విగ్రహాలు వద్దు, ఎక్కువ ఎక్కువ పూజలు కూడా గంటలు గంటలు కూర్చొని చేసి అయ్యో పూజకే సమయం అయిపోయింది అని అనొద్దు. మీ పూజలో జపాన్ని ధ్యానాన్ని మీరు భాగంగా చేర్చుకొని మీరు ప్రతిరోజు కూడా చేశారు అంటే చాలా చాలా మంచి జరుగుతుంది. జపం అనేది పాపంని నిర్మూలిస్తుంది, పాపం అనేది లేకుండా చేస్తుంది. ధ్యానం అనేది మన మనస్సుని శుద్ధి చేస్తుంది, మనల్ని శుద్ధి చేస్తుంది, భగవంతుణ్ణి పట్టుకోవడానికి దారి చూపిస్తుంది. కాబట్టి ఇలా ఆరాధన చేసుకుంటూ పూజా మందిరంలో ఏ ఏ విగ్రహాలు ఏమి ఉండాలి అనేది చూసుకున్నారు కదా. ఏ క్రమంలో పెట్టుకోవాలి అనేది సందేహం ఉంటుంది చాలామందికి. ప్రధాన దేవుడు వెంకటేశ్వర స్వామి కలియుగంలో కాబట్టి ఆయన ప్రధానంగా కొంచెం మధ్యలోనే ఉండేలాగా చూసుకుంటూ, ఇంకా చుట్టూ మీరు అమ్మవారి ఫోటో పెట్టుకుంటారా, అమ్మవారిని ఆరాధించే వాళ్ళు అమ్మవారి ఫోటో ఉంటుంది ఇంట్లో, గురువుని ఆరాధించే వాళ్ళు గురువు ఉంటారు. ఇంకా విగ్రహాలు అంటారా, ఆ విగ్రహాలకు ఒక చిన్న పీటని తయారు చేయించుకొని అందంగా మహావిష్ణువు పక్కన లక్ష్మి ఉండాలి, ఆ తర్వాత ఆ శివుడు లింగము, అలాగే నంది ఉండాలి లింగానికి ఎదురుగా. మీ కులదేవత విగ్రహమా ఫోటోనో పెట్టుకోండి, విఘ్నేశ్వరుడిది. ఇంతకంటే మీరు ఏం పెట్టక్కర్లే, ఇలా వరుసలో పెట్టుకోండి. ఏ వరస తప్పినా కూడా ఏమీ కాదండి, వరుస తప్పిపోయిందన్న బాధ కూడా అవసరం లేదు. శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా? శ్రీచక్రం ఏదైనా, ఏ విగ్రహమైనా ఏదైనా ప్రత్యేకంగా మీకు పూజా మందిరం ఉంది అంటే శ్రీచక్రాన్ని పెట్టుకోండి. ఎందుకంటే నెలసరి వచ్చినప్పుడు గదిని మూసేయచ్చు పూజా మందిరాన్ని, శ్రీచక్రం ఉంటుంది కాబట్టి. అదే లేదు అందరూ తిరిగే చోట ఉంది అంటే శ్రీచక్రాన్ని ప్రధానంగా మీరు ప్రత్యేకంగా పెట్టకూడదు. అలాగే సరే మీకు ప్రత్యేకంగా ఉంది అంటే మీ చెయ్యి పిడికిలు మూస్తే ఎలా ఉంటుందో అంతలో ఇమిడిపోవాలి శ్రీచక్రం. ఆ శ్రీచక్రాన్ని పెట్టి ప్రతిరోజు కూడా కుంకుమను వేస్తూ ఆరాధించాలి. అలాగే ఏదైనా మీరు ఊరికి వెళ్తున్నారా అంటే ఖచ్చితంగా ధూపదీప నైవేద్యాలు పెట్టాలి శ్రీచక్రానికి. వెళుతున్నప్పుడు ఈ శ్రీచక్రాన్ని ఒక ధాన్యం బియ్యం ఒక డబ్బాలో పోసి ఆ లోపలికి ఈ యొక్క శ్రీచక్రాన్ని పెట్టి ఒక ప్లేస్లో పెట్టేసుకొని వెళ్ళిపోండి. పూజామందిరంలోనే పెట్టుకోవచ్చు. పెట్టి వెళితే ధూపదీప నైవేద్యాలు ఇయనే ఆ యొక్క సమస్య అనేది మీకు ఉండదన్నమాట. చాలా ఇష్టం ఉంటుంది ఆరాధించాలి శ్రీచక్రాన్ని. ఇలా చేసుకుంటూ భక్తితో చిత్తశుద్ధితో దైవారాధన చేస్తే మీరు అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయి. స్వస్తి.